నాగేశ్వరరావు గారు సలహాదారులు మా సంఘానికి. భారత రాజ్యాంగం బుక్కు ప్రతి ఇంట ఉండాలని కొన్ని లక్షల బుక్కులు ప్రింట్ చేసి మరి అందరికీ మేము నిత్య పూలమాల కార్యక్రమంలో భారత రాజ్యాంగ భారత రాజ్యాంగ భారీ బహిరంగ సభ పెట్టి ఈ బుక్కులు ప్రతి స్టూడెంట్కు ఎగ్జామినేషన్ పెట్టి ఈ యొక్క బుక్స్లు వాళ్ళకి అందజేశాం. ప్రతి స్కూల్కి అక్కడ కుత్బుల్లాపూర్ మున్సిపల్లో ఉన్న వారందరికీ పిల్లలకు బాలబాలికలకు అందరికీ అందజేసి భారత రాజ్యాంగం గురించి కొంచెం సేపు క్లాస్ కూడా చెప్పాం. దీనికి ప్రింటింగ్ ప్రెస్ ఉన్నది మనకు నాగేశ్వరరావు అన్న గారికి, మా సార్ గారికి. వాళ్ళు ప్రింటింగ్ ప్రెస్లో వారు ఈ కరపత్రాలు కానీ వేరే కానీ కార్డ్స్ మాకు ఆహ్వాన కార్డ్స్ అవన్నీ ప్రింటింగ్ చేసి మాకు లక్షలు ఖర్చు అయ్యేది డొనేషన్గా ఆయనే ప్రింట్ చేసి మాకు ప్రచురణ చేస్తున్నారు. కాబట్టి వారికి ఒకసారి లేచి నిలబడితే వారికి ధన్యవాదాలు. ఈ సంఘం ఈ సంఘాన్ని మరి వారు మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఈ ఈ సంఘాన్ని ఆవిర్భవించినటువంటి మరి మంచింటి ఆంజనేయులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నారు. నేను రాష్ట్ర అధ్యక్షులుగా గట్టు అశోక్ నా పేరు. మా మంచింటి అంజన కూడా మరి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. వారి కుటుంబ సమేతంగా వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తము ఈ సంఘానికి కరపత్రాలు పంచడం కానీ లేకుంటే సంఘము కోసం కోటి సంతకాల సేకరణను కూడా అందరూ బస్తీగా వెళ్ళి మరి మున్సిపల్లో, రాష్ట్రంలో, జిల్లాలో అన్ని సంతకాల సేకరణకు వాళ్ళ తండ్రి గారు, అట్లాగే భార్య విజయలక్ష్మి గారు, పిల్లలు కూడా మరి చేదోడు వాదోడుగా ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మంచింటి ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకంలో మరి ప్రచురించాలనే కేరళ ప్రభుత్వం తీసుకున్నందుకు మా జైభీమ్ మహాసేన తరపున కేరళ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ చప్పట్లతో మరి ఆ ప్రభుత్వానికి మరి మరి అక్కడ ఉన్న ముఖ్యమంత్రి విజయ గారు మరి అక్కడ చేయడం మొట్టమొదటిగా భారతదేశంలో మరి అక్కడ ఉన్న ప్రభుత్వం విద్య వైద్యమే కాకుండా అందరికి అందే విధంగా అందరూ సమానం అన్నట్టుగా దళిత పూజారిని కూడా చేయడం, అక్కడ భూ సంస్కరణలు కూడా దళితుల భూములను ఏదైతే అగ్రవర్ణాలు దోచుకున్నారో అవన్నింటినీ మరి భూ సంస్కరణ ద్వారా కాపాడడం, వారికి అందే విధంగా అందించడం అక్కడ ప్రభుత్వం. అట్లాగే ఇక్కడ కూడా అన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పాఠ్యపుస్తకంలో చేర్చే విధంగా భారతదేశంలో ఈ భారత రాజ్యాంగాన్ని తీసుకెళ్లాలని భరత్ భూషణ్ మన మరి రైల్వేలో ఐఏఎస్గా ఆయన పనిచేసి మరి ఆయన రిటైర్డ్ అయినారు, దక్షిణ మధ్య రైల్వేలో పనిచేశారు. మరి ఎంతోమందికి విద్యాపరంగా అందజేశారు బడుగు బలహీన వర్గాల కోసం. వారిని మన రాములు సార్ గారు కూడా మరి ఇక్కడ కమ్యూనిస్టుగా ఎన్నో మరి ఇప్పుడు సాంస్కృతిక సంఘంలో పనిచేస్తూ వారి గౌరవ అధ్యక్షులు ఉంటున్నారు. వారికి మన లక్ష్మీనారాయణ సార్ గారు కూడా మరి ఆ రాజ్యాంగాన్ని ప్రచురించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మన బత్తుల సిద్ధేశ్వరన్న బీసీ సంఘం రిజర్వేషన్ కోసం అమర నిరాహార చేశారు. వాళ్ళు చాలామంది నాయకులు ఉన్నారు, దయాకర్ అన్న వాళ్ళు, మన నరసింహన్న, అందరికీ పేరు పేరున జైభీములు తెలియజేస్తూ మరి మాస్టర్ జీ అయితే అన్ని కళావృత్యాలు అందరి ఆ ప్రతి వాడలో కళావృత్యాల్లో భారత రాజ్యాంగాన్ని మన మానిలను అందరి ఫోటోలు పెట్టి కొన్ని సమ్మేళనాలు కూడా చేసి పాటల ద్వారా మన అందరినీ తెలియజేసి మన మన కోసం మన బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడినటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మరియు చాలామంది మానీయులను తీ ఫోటోలను వాళ్ళ అందరికీ తెలిసే విధంగా మన జాతి బిడ్డలకు మన అందరికీ బడుగు బలహీన వర్గాల శూద్రులు అనేటట్టుగా కాకుండా అందరం సమానమే అనే విధంగా ఆయన పాటల ద్వారా ఉత్తేజించి మరి ఆ పాటల ద్వారా చాలామంది యూత్ యువకులు ఈరోజు సమాజంలో మనం అందరం సమానమే, భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నా బాగా సంఘాన్ని మీరందరూ మన మా యొక్క ఆహ్వానాన్ని ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున జైభీం తెలియజేస్తూ ఇప్పుడు మన జైభీం మహాసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచింటి ఆంజనేయులు మాట్లాడాల్సింది కోరుతున్నాను.